భారతదేశ జనాభా రెండు వేల ముప్పై ఆరు నాటికి నూట యాభై రెండు పాయింట్ రెండు కోట్లకు చేరనుంది. ఇందులో మహిళల నిష్పత్తి కొంత పెరగనుంది. కేంద్ర గణాంకాల శాఖ ఆధ్వర్యంలోని సామాజిక గణాంక విభాగం విడుదల చేసిన Women and Men in India twenty twenty three నివేదిక ఈ విషయాన్ని వెల్లడించింది. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం నలభై ఎనిమిది పాయింట్ ఐదు శాతం మహిళలతో నూట ఇరవై ఒకటి పాయింట్ ఒక కోట్లున్న దేశ జనాభా రెండు వేల ముప్పై ఆరు నాటికి నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం మహిళలతో నూట యాభై రెండు పాయింట్ రెండు కోట్లకు చేరనుంది. ఇదే సమయంలో పదిహేనేళ్ల లోపు వయసున్న వారి సంఖ్య కొంత తగ్గుతుంది. సంతాన సాఫల్యం తగ్గిపోవడమే ఇందుకు ప్రధాన కారణం. ఇదే సమయంలో అరవై ఏళ్లు పైబడిన వారి సంఖ్య భారీగా పెరగనుంది. దానివల్ల జనాభా పిరమిడ్లో రెండు వేల ముప్పై ఆరు కల్లా అనూహ్య మార్పులు రానున్నాయి. ఆ పిరమిడ్లో ప్రాథమిక భారం తగ్గిపోయి మధ్యస్థాయి భాగం విస్తృతం కానుంది. రెండు వేల ముప్పై ఆరు నాటికి పనిచేసే వయసున్న జనాభా పెరుగుతుంది. రెండు వేల పదకొండు నాటికి అరవై పాయింట్ ఏడు శాతం జనాభా పదిహేను నుంచి యాభై తొమ్మిదేళ్ల మధ్య ఉండగా రెండు వేల ముప్పై ఆరు నాటికి ఇది అరవై నాలుగు పాయింట్ తొమ్మిది శాతానికి చేరుతుందని తాజాగా నివేదిక వెల్లడించింది.